Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి chikkudukaya టమాటా curry అండి. ఇందులో ఇదొక్కటి వేసి వండండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ అండి ఈ వీడియోకి లైక్ చేసి నాకు సపోర్ట్ ఇవ్వండి అబ్బా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు చిక్కుడుగా తీసుకొని మంచిగా నారలు లేకుండా చుంచి నీట్గా కడిగి తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని పక్కకు తీసుకుందాం. స్టవ్ పై ప్యాన్ తీసుకొని మూడు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. మనం ఇక్కడ ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటున్నాం కాబట్టి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ పడుతుంది. ఇప్పుడు ఇందులోకి చిన్న కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకొని మంచిగా మగ్గనివ్వాలి. ఆనియన్స్ ఈ విధంగా మగ్గాక ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని మనం ముందే చుంచుకొని పక్కకు తీసుకున్న చిక్కుడుకాయలను వేసుకొని మంచిగా కలిసేలా కలుపుకుంటూ రెండు నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియా పౌడర్ వేసుకొని చక్కగా కలిసేలాగా కలుపుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇందులో వాటర్ వేసుకోకూడదండి, వాటర్ వేసుకుంటే టేస్ట్ బాగోదు. ఆవిరి మీద ఉడికించుకోవాలి. అది ఎలాగంటే ఇలా మంచిగా ఫ్రై చేసుకున్నాక ఈ గిన్నె మీదకి ఇలా ఒక ప్లేట్ తీసుకొని ఇందులో వన్ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. ఈలోగా ఒక మిక్సర్ జార్లోకి పదిహేను లేదా ఇరవై వరకు పచ్చిమిర్చిని తీసుకొని నీట్గా కడిగి చుంచుకొని వేసుకొని ఇలా బ్లెండ్ చేసుకోవాలండి. మిర్చి ఘాటు చూసుకొని వేసుకోండి. మిర్చి ఎక్కువ ఘాటుగా ఉంటే పదిహేను వేసుకోండి, తక్కువ ఘాటుగా ఉంటే ఇరవై వేసుకోండి. పది నిమిషాల తర్వాత ఇలా ఆవిరి వేసుకున్న గిన్నెను తీసుకొని చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఇందులోకి మనం బ్లెండ్ చేసుకొని పక్కకు తీసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని మరోసారి చక్కగా కలిసేలా కలుపుకోవాలండి. ఇందులోకి ఇలా పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని కర్రీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులోకి రెడ్ చిల్లీ పౌడర్ మనం యూజ్ చేయట్లేదు. ఇలా చక్కగా కలిసేలా కలుపుకొని ఇందులోకి చిన్న కట్ చేసుకున్న టమాటోస్ వేసుకోవాలి. టమాటోస్ వేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని మరోసారి ఆవిరి గిన్నె పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మంచిగా మగ్గనివ్వాలండి. ఐదు నిమిషాలు మంచిగా మగ్గాయంటే ఈ ఆవిరికి మంచిగా మగ్గుతాయి. ఇందులో ఎలాంటి వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. ఇలా ఐదు నిమిషాల తర్వాత మూత తీసి మరోసారి చక్కగా కలిసేలా కలుపుకొని ఇందులోకి పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర మెంతుల పౌడర్, పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకొని మరోసారి చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు దీని మీదకి ఆవిరి ప్లేటు అవసరం లేదండి. ఇలా నార్మల్ ప్లేట్ తీసుకొని ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూడండి, ఐదు నిమిషాలకి టమాటాలు కూడా మంచిగా మగ్గాయి కదా. ఈ విధంగా చక్కగా కలిసేలా కలుపుకొని ఇందులో ఉన్న చిక్కుడు గింజలు ఉడికాయా లేవా అని చెక్ చేసుకుందాం. చూడండి, ఒక గింజ తీసుకొని ఇలా ప్రెస్ చేస్తే చూడండి ఎంత మంచిగా ఉడికింది. ఇప్పుడు ఇందులోకి చిన్న కట్ చేసుకున్న కొరియాండర్ వేసుకోవాలండి. ఈ విధంగా కొరియాండర్ వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయడమే. ఇలా పచ్చిమిర్చి పేస్ట్ వేసి కర్రీ చేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా స్టవ్ ఆఫ్ చేసి ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకున్నామంటే టేస్టీ టేస్టీ chikkudukaya and tomato curry ready అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే ఏం చేయాలి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support me friends. Thank you for watching. Keep smiling and keep thinking. Bye.